మీరేమనుకుంటున్నారు? మేము ఎవరితోనైనా మాట్లాడితే ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది అనుకుంటున్నారా?
అవునమ్మా.
ఎవరితో?
ఇన్స్టాగ్రామ్ గురించే కావాలమ్మా. ఇన్స్టాగ్రామ్ ఎవరు పంపించారు దాని గురించి కావాలమ్మా. ఇప్పుడు చాలా సార్లు బతిమాలినామమ్మ, కానీ అది ఇవ్వండి. ఫస్ట్ పంపించిన మెసేజ్ నెంబర్ ఏదో ఉంటుందంట కదా, అది అట్టుకుని సైబర్ క్రైమ్కి వెళ్తే ఇస్తారంట కదమ్మా.
<chuckles> అదేమైనా మెడికల్ షాపా లేకపోతే ఏమైనా చిన్న ఇదా మనం ఇట్లా వెళ్ళి అడగగానే ఇట్లా ఇచ్చేయడానికి?
ఏమో అందరు చెప్పే మాటలమ్మా, తెలీదమ్మా.
సైబర్ క్రైమ్‌లో కంప్లెయింట్ పెడితే వాళ్ళు వస్తారు.
ఇది లీగల్ ప్రొసీడింగ్స్.
అవును.
నెక్స్ట్ మీకు ఆల్రెడీ కొంత సాఫ్ట్వేరును అయి తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా ఎంక్వైరీ చేయించుకోపోయావా ప్రైవేట్గా?
చేయలేదు.
చేయలేదా? తెలియలే అసలు ఆ ప్రాసెస్ చేశారా చేయలేదా?
చేయలే మేడం.
ఓకేనండి.
ఇప్పుడు క్లాస్మేట్ ఫ్రెండ్ ఉన్నదమ్మా, ఆవిడ నీ లవరు నీ లవరు అని చెప్పి ఎలిగేషన్ చేస్తున్నారమ్మ.
ఇద్దరు ఇద్దరు పిల్లల తల్లితో తిరుగుతున్నావు అది ఇది అని ఏదో.
బోల్డ్ బూతులు తిట్టారమ్మా. అవన్నీ చెప్తే ఈ రోజంతా సరిపోతుందమ్మా.
ఓకే. ఏదన్నా కానీ ఇది పెద్ద ఇష్యూ ఏం కాదు మీది. స్టార్టింగ్ నుంచి ఆ పిల్లకి ఎక్కడెక్కడో ఫ్రెండ్స్ అయితే ఉన్నారు.
అవును.
ఫ్రెండ్స్ ఉన్నారు అనటానికి అక్కడ ఒక ఎవిడెన్స్. రెండు, పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి ఆ అమ్మాయి ప్రాపర్గా కాపురం చెయ్యట్లా.
అవును.
ఎవ్రీ 10 to 15 డేస్కి ఎటువంటి రీజన్ లేకుండా కాపురాన్ని వదిలేసి వెళ్ళిపోతుంది. హెరేస్ చేశారు అని ఇప్పుడు వాళ్ళు ఏమైనా ఫ్లేట్ ఫిరాయించడానికా? లేదు, వాళ్ళ అమ్మ ఆల్రెడీ క్లియర్గా ఒప్పుకుంటుంది. మీరు ఎక్కడ ఏమీ పని లేదు, తినటం, ఆ చేతులు కడుక్కోవడం ఇంతే మా అమ్మాయికి ఉన్నది, ఒంటరిగా ఉండలేక వచ్చేస్తుందేమో అని.
అవును.
అంటే మీ ఆవిడ కోసం నువ్వు ఇంట్లోనే కూర్చోలేవుగా రోజు దీపారాధన చేసుకుంటూ.
హ్మ్.
నీకున్న ఆప్షన్ నువ్వు డ్రైవింగ్కి వెళ్ళాలా, రూపాయి సంపాదించుకురావాలి, ఇల్లు నడిపించుకోవాలి. సో ఆవిడ ఒంటరితనం ఫీల్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోతుంది. రెండు, అమ్మాయికి అసలు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు. మూడు, అమ్మాయికి అసలు పెళ్ళే ఇష్టం లేదు.
అవును.
ఎందుకంటే నిజంగా భర్త ఇష్టం ఉంటే మార్చుకోవడానికి ట్రై చేస్తారు. ఏది నాకు ఇలా కావాలి ఇలా కావాలి, ఏ రోజు ఇలా కావాలని అడగట్లా. నీకెందుకు నేను వెళ్ళిపోతాను, నన్ను పంపించు నన్ను పంపించు అంటుందే తప్ప నీ వల్ల ఈ ప్రాబ్లం ఉందని ఎక్కడా చెప్పలే అమ్మాయి.
అవును.
చెప్పు.
ఇక మూడు, లాస్ట్గా వాళ్ళు ఇచ్చిన ఆయుధం ఏంటంటే వాళ్ళు వాడిన ఆయుధం, ఇక ఇతని వైపు ఎటువంటి మిస్టేక్స్ కనిపించలేదు కాబట్టి ఇతన్ని వదిలించుకోవాలంటే ఒకటే ఒకటే ఆవిడకి ఆల్రెడీ వల్గర్ మెసేజ్లు వస్తున్నాయి. ఎవరినో గ్రూప్లో గుంపులో గోవింద పెట్టుకొని ఒక వల్గర్ మెసేజ్లు చాలా బూతుగా పంపించింది.
అవును.
ఎందుకు అట్లా పంపించింది అంటే మీరు అట్లాంటి కల్చర్లో ఉన్న వ్యక్తులు, అది అసలు తేలడానికి మన ఇండియాలో లీగల్ సిస్టంలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఒక ఇష్యూని అది రాంగ్ ఇష్యూ అని తేల్చుకోవడానికే మోర్ దాన్ 3 to 5 years పట్టేస్తూ ఉంటుంది. కొంచెం ఈ లీగల్ సిస్టమ్ కాస్త మారితే నిజంగా అన్యాయం జరిగిన వాళ్ళు వెంటనే బయటపడడానికి అవకాశం ఉంటుంది.
అవును.
అన్యాయం చేసిన వాళ్ళకి పనిష్మెంట్ పడడానికి ఉంది. ఇక్కడ మీ దృష్టిలో మీరేంటి, మేమే బాధితులం అండి, ఇట్లా ఒక ఫాల్స్ కేసు వేసేసింది, పోలీసులు మా ఫోన్లు మాకు ఇచ్చేశారు. ఇచ్చేశారు అంటేనే అక్కడ అందులో ఎటువంటి ఎవిడెన్స్ లేదని.
అవును.
పోలీసులు ఆ ఫోన్ ఎందుకు ఉంచుకుంటారు అంటే ఎవిడెన్స్లో ఉంటే కనుక ఫోను అదొక ఎవిడెన్స్ డాక్యుమెంట్ కింద దాన్ని ఉంచేస్తారు, ఫోన్ సీజ్ చేసి పెట్టేసుకుంటారు. సో ఆ ప్రాసెస్ లేదు కాబట్టి ఇందులో మీ వైపు నుంచి వెళ్ళాలి. ఎక్కడి నుంచి వెళ్ళింది అనేది కోర్టులో ప్రూవ్ అవుతుందమ్మా. ఇక్కడ మనం ఏదో మాట్లాడేసుకుంటేనే సైబర్ క్రైమ్కి వెళ్ళి ఒక లెటర్ పెడతానో అవ్వదు.
అవును.
మీకు ఒకసారి లీగల్ సిస్టమ్ గురించి క్లారిటీ ఇస్తాను.
మీకు ఒక ఐడియా వస్తుంది ఇప్పుడు. అంటే మేము మీ మేనమామతో మీ అన్నయ్యతో మాట్లాడడమో లేకపోతే సైబర్ క్రైమ్ వాళ్ళతో మాట్లాడి టక్మని ఇట్లా తెచ్చేస్తే అవి లీగల్గా వ్యాలిడ్ కాదు.
అవును.
అర్థమవుతుందా? కోర్టు ద్వారానే ఇది ప్రూవ్ అవ్వాలి. ఒక ఫాల్స్ కేసు వేసినప్పుడు మీకున్న అవకాశం ఏంటంటే అది ఫాల్స్ కేసు అని ప్రూవ్ చేసిన తర్వాత వాళ్ళ మీద డిఫమేషన్ కేసు వేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇతని క్యారెక్టర్ పడిపోయేలాగా ఒక ఫాల్స్ కేసు ఫైల్ చేసి తిప్పింది, 3 to 5 years తిరుగుతున్నట్లే లెక్క కదా.
అవును.
సో ఇప్పుడు దీన్ని ఇట్లా అదే ఇప్పుడు వాళ్ళు కూడా వచ్చి అమ్మ ఇది రాంగు, మరి మీ ఇద్దరు ఏదో కాపురం రాకపోతే సెటిల్ చేసుకోండి, మ్యూచువల్ డైవర్స్కి ఇగో ఇంత కాంపెన్సేషన్ ఇస్తాడు అని ఇది స్టేజ్ మీద వాళ్ళు కూడా ఉంటే నేను ఇక్కడే సెటిల్ చేసి మేము ఉన్నంతలో మీకు ప్రాబ్లమ్ సాల్వ్ చేసేవాళ్ళం, కేసులు విత్డ్రా చేయించేవాళ్ళం. ఇక్కడ ఆపోజిట్ వాళ్ళు లేరు. 2, వాళ్ళు రావడానికి రెడీగా లేరు. 3, వాళ్ళు డైవర్స్ ఇవ్వడానికి రెడీగా లేరు.
అవును.
సో డైవర్స్ ఇవ్వడానికి రెడీగా లేనప్పుడు ఇంకెక్కడికి వాళ్ళు రారు. వాళ్ళకున్న ఒకే ఒక ఏంటంటే పేరుకు భర్త ఉండాలా, నడిచిపోవాలి అట్లాగా, మిగతావా ఆల్రెడీ నెల నెల మెయింటెనెన్స్ వస్తే చాలు, ఈ కల్చర్లో వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి బయటపడాల్సిన బాధ్యత మీకు మాత్రమే ఉంది, అవసరం మీది. అర్థమవుతుందా? ఇలా చిటికేగానే అలా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఒక జిడ్డు తగులుకుంది, అది సొంత వాళ్ళు అవ్వడం మీకు ఇంకా కష్టం. అదే మీకు ఇంకొక అమ్మాయి బయట సంబంధం అయ్యి ఉండి అక్కడ నుంచి సంబంధం గొడవలు వస్తే కనుక మీ మేనమామే పక్క నుండి అయ్యి మా అబ్బాయిని ఎట్లా అంటారా అట్లా అంటారా మా మేనల్లుళ్ళు అని అనేవాడు.
అవును.
ఇక్కడ మీరు మీరు ఒకటే అయిపోయేసరికి మీకు ఫ్యామిలీ నుంచి కూడా సపోర్ట్ ఉంటుంది. ఎప్పుడు కూడా లేడీస్కి కొంత ఫేవర్గానే మాట్లాడతారు వాళ్ళు, ఎట్లాంటి వాళ్ళు అయినా కానీ, సర్దుకోండి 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 అని.
లేదమ్మా.
లేదు అక్కడ ఏమీ లేకపోయినా కూడా ఇద్దరు రెండు వైపులా చుట్టాలి, మేమెందుకు ఇన్వాల్వ్ అయ్యి మేము విలన్స్ అవ్వడం అని సైడ్ ఉంటారు. మీకు అక్కడ ఇంకొక ప్రాబ్లం అయింది. సో ఇక్కడ లీగల్ ఇష్యూస్ ఒక్కసారి జాగ్రత్తగా వినండి అమ్మా, మీరు భయపడే అంత కేసు కాదు ఇది. కాకపోతే కొంచెం టైం డ్రాగన్ అవుతుంది. ఏం టైం డ్రాగాను? మీ అమ్మగారు ఏదైతే అడిగారో ఈ ఎవిడెన్స్ మాకు కావాలి అని, ఆ ఎవిడెన్స్ని ప్రూవ్ చేయాల్సింది వాళ్ళే. ఇది పలానా ఐడి నుంచి వచ్చింది, ఈ ఐడి ఈయనే క్రియేట్ చేశాడు, ఈయన ఫోన్ నెంబర్ నుంచి.
ఓకే.
అర్థమవుతుందా? ఒకవేళ వాళ్ళు ప్రాపర్గా ప్రూవ్ చేసుకోకపోతే కేసు డిస్మిస్ అవుతుంది. డిస్మిస్ అయినాక వీళ్ళ మీద డెఫమేషన్ కేసు వేయండి, ఈ లోపు మీ కేసు సెటిల్మెంట్ అవ్వకపోతే. మనం ఇట్లా వెళ్ళి సైబర్ క్రైమ్కి లెటర్ పెట్టేస్తే వాళ్ళు ఏం తీయరు, కేసులోనే కోర్టు నడిపిస్తూ ఉంటుంది. రెండు, ఈలోపు మ్యాటర్ సెటిల్ అయింది అనుకోండి, లోక్ అదాలత్లో పెట్టి ఆ కేసు క్లోజ్ చేసుకుంటారు, ఆ కేసు క్లోజ్ చేసుకుంటారు, మిగతా 2 కేసులు కూడా క్లోజ్ చేసుకుంటారు. ఇక 498 కేసు విషయానికి వచ్చి ఇది కూడా వేసేసే హక్కు లేడీస్కి ఉంది కాబట్టి వాళ్ళు వేసేస్తారు. వేసిన తర్వాత మీకు ఇందులోనూ ఆ క్రిమినల్ కేసులోనూ అడ్వకేట్ కావాలి. ఆ అమ్మాయి వేసే కేసులు వాళ్ళ ఊరిలోనే వేసుకుంటుంది. మీకు ఇక్కడ ఇంకొక భయం ఏంటంటే మేము అక్కడ లోకల్ కాదండి, మేము హైదరాబాద్ నుంచి వెళ్ళాల్సి వస్తుంది, అక్కడేమో వాళ్ళు వాళ్ళు ఏదైనా ఒకటే అయిపోతారేమో అని మీ భయం.
అవును.
అలా నమ్మకుండా ఉంటే అవ్వదు కదా. ఇప్పుడు ఒక లాయర్ మీకు నచ్చలేదు, కరెక్ట్గా చెయ్యట్లేదని మీకు అనిపిస్తే ఇంకో లాయర్ను మార్చుకోండి. ఆ ఫీజెస్ రీజనబుల్గా మాట్లాడుకోండి ముందే, ఎందుకంటే ముందే బల్క్గా ఫీజు ఇచ్చి మళ్ళీ నచ్చలేదంటే ఇంకో చోటుకి వెళ్తే ఆ ఫీజులు వెనక్కి ఇవ్వరు. సో అక్కడ మీరు ఒక అడ్వకేట్ని పెట్టుకొని ప్రాపర్ వేలో, ఒకవేళ ఈ అడ్వకేట్కి వర్క్ తెలియదు, అని మీకు అనిపిస్తే, లేదు ఫీజు ఎక్కువ ఉందని అనిపించినా మీరు చేయాల్సిన పని గవర్నమెంట్ లాయర్ని అడిగే రైట్స్ మీకు ఉంటాయి.
ఓకే.
ఆ కేసుకి వెళ్ళినప్పుడు మీరు నుంచొని నాకు గవర్నమెంట్ లాయర్ని ప్రొవైడ్ చేయండి, నాకు ట్రాన్స్పోర్టే నేను సంపాదించేదానికి అయిపోతుంది నాకు అని గవర్నమెంట్ లాయర్ని అడగొచ్చు. నెక్స్ట్ డేట్లో కేసు ఉన్న రోజు ఆ అమ్మాయికి ఆల్రెడీ గవర్నమెంట్ లాయర్ ఉంటారు ఆ రెండు కేసులు. మీరు గవర్నమెంట్ లాయర్ని అడగండి. వేరే వేరే అడ్వకేట్స్ని గవర్నమెంట్ అడ్వకేట్ కింద ప్రిఫేర్ చేసి గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళకి శాలరీ ఇస్తారు, జ్యుడిషియరీ సిస్టమ్ వాళ్ళు. సో మీరు అడ్వకేట్ని అక్కడ మీరు ఎఫెక్ట్ చేయలేకపోతే, ఎందుకు గవర్నమెంట్ వాళ్ళని అంటున్నానంటే, ఒకటి మీకు ఫీజు కలిసి వస్తుంది, రెండు వాళ్ళు కొంత హానెస్టీగా చేయడానికి అవకాశం ఉంటుంది, మూడు ఒకవేళ ఏదైనా వీళ్ళు అటు ఇటు గవర్నమెంట్ వాళ్ళే ఉంటారు కాబట్టి సెటిల్మెంట్ మాట్లాడడానికి ఇంకొక అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి తెలిసిపోద్ది ఫాల్స్ కేసు ఇది, ఆ అమ్మాయికి ఏదైనా న్యాయం చేయాలంటే కాంపెన్సేషన్ ఏదైనా ఇప్పించాలి అని. సో మీకు ఫ్రీ అడ్వకేట్స్ వస్తారు. అక్కడికి వెళ్ళినప్పుడు కేసు ఉన్న రోజు మీరు అడిగితే. రెండు, 498 కేసులో మీ అమ్మ, మీరు, మీ నాన్నగారు రెగ్యులర్గా ఏమీ వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ అడ్వకేట్ ఆబ్సెంట్ పిటిషన్స్ వేస్తూ ఉంటే మీ అవసరం ఉన్నప్పుడే వెళ్ళండి. నువ్వు మీ అడ్వకేట్ చూసుకోండి, మీ పేరెంట్స్ని రెగ్యులర్గా ఆ కేసుకి తిప్పవసరం లేదు. చాలామంది ఏం చెప్తారంటే అసలు మీరు రాకపోతే అరెస్ట్ వారెంట్లు ఇష్యూ అయిపోద్ది అది ఇది. మీ తరపున ఒక రిప్రజెంటేషను ఆబ్సెంట్ పిటిషన్స్ వేస్తుంటే వారెంట్ ఇష్యూ అవ్వదు. మూడు, మెయింటెనెన్స్ కేసు. ఆ అమ్మాయి నీకంటే ఎక్కువ సంపాదిస్తుంది ఒకవేళ జాబ్ చేస్తే, వాంటెడ్లీ నీ దగ్గర ఆ 2 రూపాయలు రూపాయి వసూలు చేయడం కోసమని వేసింది అంటే ఆ కేసును కూడా కోర్టు కొంత కన్సిడర్ చేయడానికి అవకాశం ఉంది. అమ్మ నీకు జాబ్ చేసుకునే అవకాశం ఉంది, అయినా నువ్వు ఆ 10,000 సంపాదించే అబ్బాయి దగ్గర 10,000 కావాలని అడుగుతున్నావు, ఇంకా నువ్వు బతకాలిగా, నీకు ఇల్లు నడవాలి కదా. సో ఇట్లాంటి కేసులో నీకు కెపాసిటీ ఉంది కాబట్టి నీకు ఒక 1 year time ఇస్తున్నాము, ఈ 1 yearలో నువ్వు ఏదైనా జాబ్ తెచ్చుకో అని డైరెక్షన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఆ కేసులో కూడా మీకు అడ్వకేట్ని పెట్టుకోవాలనుకుంటే గవర్నమెంట్ అడ్వకేట్ని పెట్టుకోండి, లేదంటే ఇక అన్ని గవర్నమెంట్ అడ్వకేట్ ఎందుకంటే ప్రైవేట్ లాయర్ని కూడా పెట్టుకోవచ్చు, అది మీ పర్సనల్ విషయం. ఎంసీ కేసులో ప్రైవేట్ లాయర్నే ప్రిఫర్ చేయమని చెప్తాను. లేదు గవర్నమెంట్ లాయర్ని పెడితే కోర్టుకు ఇంకొంచెం ఇంప్రెషన్, అరే పాప మీ అబ్బాయి దగ్గర అడ్వకేట్ ఫీజులు ఇచ్చే అంత కూడా లేదు, ఇంకా నేనే అక్కడ ఆర్డర్ ఇచ్చేది, మ్యాటర్ సెటిల్ చేసుకోండి సెటిల్ చేసుకోండి అనటానికి ఒక అవకాశం ఉంది. ఓకేనా?
ఇప్పుడు అప్పుడే సెటిల్మెంట్ అవ్వదమ్మా.
అర్జెంటుగా మీరు చేయాల్సిన పని డైవర్స్ కేసు ఫైల్ చేయడం. ఎందుకంటే ఇన్ని ఎలిగేషన్స్ ఉన్న కేసులో నువ్వు కాపురానికి రా అని పిలవటం వల్ల ఉపయోగం లేదు. రెండు, మీరు ఫెయిర్ ఫైటింగే చేయండి. ఎందుకంటే ఇలాంటి అమ్మాయిని తెచ్చుకోవాలని ఎవరు అనుకోరు. పైగా ఆ అమ్మాయి నాకు కాపురానికి వస్తానని ఎక్కడ అనట్ల. అర్థమవుతుందా? సో మీరున్న జ్యూరిస్డిక్షన్లో మీరు డైవర్స్ కేసు ఫైల్ చేస్తే సెటిల్మెంట్ అనేది అప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి తిరగాలి, మీరు అక్కడ గవర్నమెంట్ లాయర్ని పెట్టుకొని తిరుగుతుంటే వీళ్ళని ఏమీ చేయలేకపోతున్నాం మేము అన్న ఒక ఇబ్బందితోటి వాళ్ళు సెటిల్మెంట్కి ఇప్పుడే రారండి. ఎందుకంటే మీ కేసు జిడ్డు కేసు. ఎందుకు రారో చెప్పా. ఎందుకంటే ఆ అమ్మాయికి ఇంకో పెళ్లి జరగదు, ఆవిడ క్యారెక్టర్ మీరు కనుక్కోలేదు కానీ ఊరంతా కనుక్కున్నారు, వాళ్ళకి ఒక క్లారిటీ ఉంది. సొంత మేనబావే వదిలేస్తున్నాడు అంటే ఇంకా బయట వాళ్ళు ఎక్కడ అడ్జస్ట్ అవుతారు? నెక్స్ట్ ఆ అమ్మాయికి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలని నిన్ను అడిగితే ఎంత పంచాయతీ చెప్తావు, ఇదిగోండి 2 monthsలో ఎంత చేసింది అని.
అర్థమవుతుందా?
హ్మ్.
2 months, 2.5 months marital రిలేషన్‌లో 2 years separation కూడా జరిగింది. సో డైవర్స్ కేసు మీరు ఫైల్ చేస్తే మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి.
హ్మ్.
వాళ్ళు సెటిల్మెంట్కి రాకుండా అంత త్వరగా ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు.
హుహు.
వాళ్ళ సెటిల్మెంట్కి రప్పించడం నీకు ఒక ఆప్షన్. రాలేదు అనుకో, చట్ట ప్రకారం నువ్వు ఇంకో 2 years తర్వాత కేసు ఫైల్ చేసినా ఇదే ప్రాసెస్.
హ్మ్.
అర్థమవుతుందా? అదేదో ఇప్పటి నుంచే వేసుకుంటే నీకు టైం సేవ్ అవుతుంది. నెక్స్ట్ నీ మీద పెట్టే ఎలిగేషన్స్ ఊరికే ఎలిగేషనే తప్ప ఎక్కడ ఎవిడెన్స్గా లేవు. సో దాన్ని అంత అంటే ఎవరో అమ్మాయి ఉన్నారు అందుకే ఇద్దరు పిల్లలు ఉన్న ఫ్రెండ్ ఉంది అని ఇవన్నీ ఎలిగేషన్స్. అంటే నీ మీద ఏదో బురద వేయాలి కాబట్టి వేశారే తప్ప మిగతా ఏమీ కాదు. సో ఇది కాపురానికి వచ్చే టైపు కాదు, ఇప్పుడప్పుడే సెటిల్మెంట్ అయ్యే టైపు కాదు. నీకు న్యాయం జరగాలంటే లీగల్ సిస్టమ్ ద్వారానే జరగాలి. ఒకవేళ అమ్మాయి సెటిల్మెంట్కి రాకపోతే ఈ 3 కేసులు మీరు గెలుస్తారు. ఏవి? డైవర్స్ కేసు, 498 కేసు, ఆ వల్గర్ మెసేజ్ల కేసు ఏదైతే ఉందో అది గెలుస్తారు. ఒక్క మెయింటెనెన్స్ అనేది ఇందాక నేను చెప్పినట్టుగా ప్రాపర్గా ఫైట్ చేసుకుంటూ వెళ్తే 2000 ఇవ్వాలా 3000 ఇవ్వాలా అనేది కోర్టు డిసైడ్ చేస్తుంది.
హ్మ్.
నువ్వు ఇచ్చే 2-3 థౌజండ్కో 5,000కో జీవితకాలం వెయిట్ చేయదుగా.
హుహు.
సో మీరు అమాయకంగా ఉండడం, మీరు ఫైట్ చేయలేరేమో అని ఒక ఫీలింగు, ఇక మేము ఎంత అడిగితే అంత ఇస్తారు ఇవాళ కాకపోతే రేపైనా అన్న ఒక దీంతో వాళ్ళంతా ఒక గ్రూప్ అయిపోయి మిమ్మల్ని బెదిరిస్తున్నారు.
హుహు. అవును.
మీరు ఇంకా వాళ్ళు వేయాల్సినవి వేసేసారు కేసులు, ఇంకా మీరు భయపడడం దండగ. మీ ఫైటింగ్ మీరు చేసుకుని వెళ్ళటం బెటర్.
మూడు.
మీకున్న ఆయుధం ఏంటి? Divorce case. మీ పని మీరు వేసేసారే అనుకోండి, మీరు డైవర్స్ కేసు. ఈ డైవర్స్ కేసుని ఆవిడ అక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకునే రైట్స్ ఉంటే సుప్రీంకోర్టు ద్వారా.
ఓకే మేడం.
సుప్రీంకోర్టుకి వెళ్ళే అంత సీన్ ఉందా వాళ్ళకి? కష్టం. ఎందుకంటే అంత దూరం వెళ్ళి ట్రాన్స్ఫర్ పిటిషన్ వేసేంత ఎక్స్పెన్సెస్ వాళ్ళు పెట్టుకోరు. అంత ఎక్స్పెన్సెస్ పెట్టుకోవడం కంటే మీతో సెటిల్ చేసుకోవడం బెటర్.
అంటే మేము
ఇక్కడ ఏమంటారమ్మా డైవర్ట్ నుంచి?
అంతే. మీరు కేసులు అన్నీ ఎక్కడ వేస్తారంటే పెళ్ళి ఎక్కడైందో అక్కడ వేసుకోవచ్చు.
ఓకే.
మీ ఇద్దరు లాస్ట్గా ఎక్కడ కలిసి కాపురం చేశారో అక్కడ వేసుకోవచ్చు. ప్రెజెంట్ అవతల వాళ్ళు ఎక్కడుంటే అక్కడ. ఆ అమ్మాయి కేసులు వాళ్ళ ఊర్లో వేసుకుంటుంది. నీ కేసులు మీరిద్దరు లాస్ట్గా హైదరాబాద్లో కలిసి ఉన్నారుగా, ఆ హైదరాబాద్లో లాయర్ని పెట్టుకుని మీరు డైవర్స్ కేసు మూవ్ చేసేయండి.
అవును.
అక్కడ గవర్నమెంట్ లాయర్స్ని.
అంటే అక్కడ ఒక కేసుంది మేడం. అది కోర్ట్‌కి నడుస్తుంది మేడం.
ఏం కేసు
అదే అమ్మ కాపురానికి రమ్మని.
కాపురంకి రమ్మని.
అక్కడ వేసావా?
ఆ! అక్కడ
ఎందుకు ఆ లాయర్ వేసారా?
ఆ! లాయర్ ఏసారు మేడం. 9 వాయిదాలయింది మేడం. 9 వాయిదాలకు ఒకసారి కూడా అటెండ్ అవ్వలేదు మేడం.
ఎక్స్పార్టీ ఆర్డర్స్ అయినాయా? ఆ అమ్మాయి అటెండ్ అవ్వకపోతే నీకు ఫేవర్గా డైరెక్షన్ ఇస్తారా?
అంటే మేడం
అయ్యిందా అది?
లేదమ్మా అసలు.
అవ్వలేదు మేడం.
పోనీ ఒకవేళ ఆల్రెడీ అది వేసారు అంటున్నారు కదా, అది త్వరగా ఆర్డర్ చేయించేసుకోండి. అది అయిన తర్వాత డైవర్స్ చేసుకోండి. వాళ్ళ ఇంటి దగ్గర వేయడం కాదు, మీ ఇంటి దగ్గర మీరు వేసుకోవాలి.
ఓకే.
మీ ఇంటి దగ్గర మీరు వేసుకుంటే వాళ్ళకి అది 2 స్టేట్లు వేరవుతాయి కాబట్టి రిస్క్ అవుతుంది.
హ్మ్. ఓకే.
అన్నీ ఆవిడ దగ్గర తీసుకెళ్ళి పెడితే ఆవిడ మిమ్మల్ని తిప్పుతుంది, మీరు తిప్పడం కాదు.
హ్మ్.
అందువల్ల వాళ్ళు ఇప్పుడప్పుడే సెటిల్మెంట్కి రారు. అర్థమవుతుందా? అలాంటి క్రూయల్ ఉన్న అమ్మాయి నేను రాను మొర్రో అనే అమ్మాయితో నువ్వు ఆర్సీఆర్ వేయడం వల్ల యూజే లేదు.
అర్థమైంది.
చాలా మందికి తెలియక ఏమనుకుంటారంటే కాపురానికి రమ్మని ఒక నోటీసు, కేసు ఫైల్ చేస్తే ఆ ఆర్డర్ కాపీ మిగతా కేసులు గెలవడానికి పనికొస్తుంది. అది ఒకప్పుడు. ఇప్పుడు సుప్రీంకోర్టు డైరెక్షన్స్ చాలా మారినాయి. వాళ్ళు క్రూయల్ అంటే క్రూయల్ అంతే, డైవర్స్ కూడా ఇచ్చేస్తున్నారు.
ఓకే.
కరెక్ట్గా ఫైట్ చేసుకుంటే, నిజాయితీగా ఫైట్ చేసుకుంటే. నీది నిజాయితీ కేసు, నువ్వెందుకు ఇట్లా డొంక తిరుగుతారు వెళ్ళటం అవసరంలా.
అంటే అక్కడ కొంచెం చుట్టాలు అయ్యి చెప్పిన వాళ్ళు.
ఆళ్ళ ఊరు పెద్దలు కూడా మాకే సపోర్ట్ ఉన్నారమ్మా.
అంతా సపోర్ట్ ఉన్నారు, వాళ్ళు వినట్లేదు కదా, అవతల వాళ్ళు వినట్లా.
అవునమ్మా. ఆళ్ళే ఇనట్లేదమ్మా.
వినేలాగా చేసుకునే బాధ్యత మీది.
అవును.
ఒకవేళ అక్కడ ఆల్రెడీ ఎక్స్పార్టీ ఆర్డర్స్ వస్తే, ఆర్డర్ ఇంకో 2 రోజుల్లో ఒక 4-5 డేట్లో ఎక్స్పార్టీ ఆర్డర్స్ వస్తుందంటే అది తీసుకున్నాక డైవర్స్ చేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ వేశారు కాబట్టి.
యెస్.
లేదు ఇంకా స్టార్టింగ్లోనే ఉంది, ఇంకో 2-3 సంవత్సరాలు పడుతుంది అంటే అది విత్డ్రా చేసుకొని మీరు మీ డైవర్స్ వేసుకోవడం బెటరు. అది మీరు ఇక్కడ ఎక్కడైతే ఉంటారో అక్కడ వేయండి, వాళ్ళ ఇంటి దగ్గర వేయడం కాదు. ఆవిడ కేసులు వాళ్ళ ఇంటి దగ్గర ఎలాగో వేసుకుంటుంది.
ఓకే.
అర్థమవుతుందా? ఇలా ప్రొసీడ్ అయితే బెటర్ అనేది నా ఉద్దేశం.
ఓకే.
సార్ ఏం చెప్తారు వినండి.
వాళ్ళని అడగటం కాదు, నాకు డౌట్ ఒకటి.
సార్.
ఇప్పుడు ఆ అమ్మాయి కాపురానికి రానంటుంది, వచ్చినప్పటి నుంచి వెళ్ళిపోతాను, మొదటి నుంచి లేదు. ఇప్పుడు రాకుండా వెళ్ళిపోయిన అమ్మాయి భరణం అడగటం ఏంటి? ఆ అమ్మాయి ఉండట్లేదు కదా, ఆ అమ్మాయి ఉండి ఇప్పుడు మనకి కేసు నేను కాపురం చేసి ఇతను హింస పెట్టాడంటే గృహహింస ఇంకో హింస ఉంటే నేను వెళ్ళిపోతే అప్పుడు నేను డైవర్స్ అప్లై చేసి మెయింటెనెన్స్ అడగాలి.
సరే, వీళ్ళ కేసులో అదే
అసలు కాపురమే చేయకుండా వెళ్ళిపోయి మెయింటెనెన్స్ ఏంటి, ఎట్లా అడగటం?
సూపర్ క్వశ్చన్ సార్. యాక్చువల్గా చాలా మందికి అడ్వకేట్స్కే సగం మంది తెలియదు. యాక్చువల్గా కాపురానికి రాను, ప్రాపర్ రీజన్స్ లేకుండా కాపురానికి రాని అమ్మాయికి మెయింటెనెన్స్ రాదు. జాబ్ చేసుకుని కెపాసిటీ ఉండి వాంటెడ్లీ జాబ్ మానేసిన అమ్మాయికి మెయింటెనెన్స్ రాదు. అలాగే డైవర్స్ ఈజీగా వస్తాయి. తనకి ఏదైనా ప్రాపర్టీస్ ఉంటే ఆ అమ్మాయికి మెయింటెనెన్స్ రాదు. మీ కేసులో ఆ స్పెషాలిటీ ఉంది అని చెప్తున్నా. ఇతని కేసులో అమ్మాయికి మెయింటెనెన్స్ రాదు సార్.
రాదు. అదే మరి ఆ మెయింటెనెన్స్ కేసు ఎందుకు?
జాబ్ చేస్తుందమ్మా.
జాబ్ చేస్తుంటే అసలు రాదు. సార్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే అన్నది కాపురానికి రాని అమ్మాయికి మెయింటెనెన్స్ ఎందుకు ఇస్తామని.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా దీని మీద సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, జడ్జిమెంట్స్ ఉన్నాయి. ప్రాపర్ రీజన్ లేకుండా కాపురానికి రాను అనే అమ్మాయికి మెయింటెనెన్స్ లేదు. అప్పుడు వాళ్ళు తీసుకునే రీజన్ ఏంటంటే ఫాల్స్ కేసు, ఇలా వల్గర్ మెసేజ్లు పంపించారండి, నన్ను బూతులు తిడుతున్నాడు వెళ్ళిన దగ్గర నుంచి,
వల్గర్ మెయింటెనెన్స్కి, వల్గర్ మెసేజ్కి మెయింటెనెన్స్కి సంబంధం లేదు. వల్గర్ మెసేజ్ అనేది సెకండరీ, అది వేరే కేసు కదా.
అంటే కాపురానికి వెళ్ళకపోవడానికి రీజన్ అది అనేది వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ తీసుకుంటారు.
అంతకు
ఇవి వీళ్ళ అడ్వకేటు అసలు క్రూయాలిటీ లేదండి అక్కడ, ఇది ఫాల్స్.
కాదుగా, వల్గర్ మెసేజ్ ఒక డేట్ వేరు, ఈ అమ్మాయి కాపురం నుంచి వెళ్ళిపోయిన డేట్ వేరు కదా. 2 నెలల తర్వాత వెళ్ళిపోయింది.
అవి ప్రూవ్ చేసుకుంటేనే మీ అడ్వకేట్ మెయింటెనెన్స్ గెలవడానికి అవకాశం ఉంది. ఇవన్నీ లిటిగేషన్ పాయింట్స్. అసలు ఆ అమ్మాయి జాబ్ చేస్తుంది, అది మేజర్ పాయింట్. ఆ పాయింట్ మీద వీళ్ళకి మెయింటెనెన్స్ రాదు.
అవును, ఎందుకు ఎంతకాలం డైవర్స్కి అప్లై చేయలేదు మీరు?
అంటే ఇంక మీరు
సార్ క్రిస్టియన్ మ్యారేజ్ అంటే 2 years కంప్లీట్ అవ్వాలి మ్యారేజ్ అయిన దగ్గర నుంచి.
2 years complete.
మిగతా రిలీజియన్స్లో ఏమో హిందూ మ్యారేజ్ కానీ ఏదన్నా 1 year complete అవ్వాలి. సో వీళ్ళకి ఏంటంటే క్రిస్టియన్ మ్యారేజ్ వీళ్ళు చేసుకునేది, అందుకని వీళ్ళ అడ్వకేటు ఈ లోపు టైం సేవ్
హ్మ్.
2 years.
అవుతుందని కాపురానికి రమ్మని రెస్టిట్యూషనల్ కంజుగల్ రైట్స్ కేసు వేశాడు.
ఒకవేళ అక్కడ 3 అయిపోయినాకమ్మా ఇక్కడే కేసేసుకుంటా అంటే మీరు ఓదిస్తారమ్మా?
నాకు తెలీదమ్మా లాయర్లు ఎవరని.
అలాగే అమ్మా, మా తరపు నుంచి మేము ప్రొసీడ్ అవుతాం. కాకపోతే లీగల్ ఎక్స్పెన్సెస్ కొంత నామినల్గా ఉంటాయి కదా, అవి చూసుకుంటానంటే మా జూనియర్స్ ఎవరితోనన్నా మీకు వేయిస్తాను, నేను సపోర్ట్గా ఉంటాను వాళ్ళకి.
అవును.
సరేనా?
అలాగే అడిగానని ఏమనుకోకండి అమ్మా.
ఎందుకంటే ఇక్కడ డైవర్స్ వేస్తే వెనకాల బ్యాక్గ్రౌండ్లో మేము ఉన్నామని తెలిస్తే మీకు కొంత త్వరగా సెటిల్మెంట్ అవ్వడానికి ఉంది, లేదా కేసు గెలిసేది 100% ఛాన్సెస్ ఉన్నాయి మీకు. సో ఎక్కడో రిస్క్ తీసుకుని వాళ్ళే సెటిల్మెంట్కి రావాలని అనుకోవద్దు, ఎందుకంటే కొన్ని కేసులు సెటిల్మెంట్ చేసుకోవడం కంటే న్యాయం కోసం పోరాడడం బెటర్. మేబీ మీకు టైం వేస్ట్ అవుతుందేమో. వాళ్ళు సెటిల్మెంట్కి వస్తే రూపాయి ఇచ్చన్నా వదిలించుకోమని చెప్తా, అసలు సెటిల్మెంట్కే రావట్లే. అలాంటి వాళ్ళ కోసం న్యాయం కోసమే పోరాడడం వల్ల అరే ఒక ఫాల్స్ కేసులు వేసి వీళ్ళని ఇబ్బంది పెట్టాం, ఎందుకంటే అప్పటికే మీకు 3 to 4 years మీకు అంతా ఇబ్బంది అవుతుంది.
అంటే
అర్థమవుతుందా? సో మీకు మంచి అడ్వకేట్ మా టీం తరపు నుంచి రిఫర్ చేస్తామండి. మీరు అక్కడ కేసు ప్రొసీడింగ్స్ ఏమైనా చూడండి, అలాగే అక్కడ కూడా మీకు అందుబాటులో ఉండడానికి చూస్తాం. సరేనా?
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.